అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు మా ఇంట్లో పప్పు మామిడికాయ వేస్తున్నాను. పప్పు మామిడికాయతో పాటుగా మా ఇంట్లో ఒక చిన్న ములగ చెట్టు ఉంది, ఆ ములగాకు కూడా వేస్తున్నానండి. ములగాకు ఇట్లా దీంతో నాకు కలగలిపి వేసుకుంటేనండి కొంచెం అలవాటు లేని వాళ్ళకి కొంచెం అదొక వెగుటుగా అనిపిస్తుంది. ఆ వెగుటు అనేది ఉండదనమాట. ములగాకు మంచి మెడిసినల్ వాల్యూస్ కాబట్టి మనం ఇలా వాడుకోవచ్చండి. అయితే నేను ఈరోజు మామూలుగా చిన్నపిల్లలకి అందరికీ కూడా సెలవులు ఇచ్చేసే టైం దగ్గరకు వచ్చేసింది కదండి, వేసవికాలం సెలవులు. అయితే మన పిల్లల్ని ఈ వేసవికాలంలో మనమే తీర్చిదిద్దుకోవాలి. ఎందుకంటే ఫోన్కు బాగా ఎడిక్ట్ అయిపోతున్నారండి పిల్లలు, తెలిసిందే కదా, అందరికీ తెలిసిందే. దానిలో నుంచి బయటికి రావట్లేదనమాట. ఇంట్లో ఏం జరుగుతున్నా కూడా వాళ్ళకి అర్థం కావట్లే. టయానికి అమ్మా నాన్న వండి పెడుతున్నారు, చక్కగా టయానికి తింటారు. మళ్ళీ వెళ్ళి పబ్జీ గేములని, ఆ గేములని, ఈ గేములని డౌన్లోడ్ చేసుకుంటున్నారండి. చిన్న చిన్న పిల్లలకు కూడా డౌన్లోడ్ చేయటం వచ్చేస్తుంది. మనకు రావు, వాళ్ళకు వచ్చినంత నాలెడ్జి మనకు రాదనమాట. అంత టెక్నాలజీ ఉపయోగిస్తున్నారండి. అయితే పిల్లలు మానసికంగా శారీరకంగా కూడా చాలా దృఢంగా ఉండాలండి. ఎందుకంటే ఎవరి జీవితం కూడా వడ్డిచ్చిన విస్తరైతే కాదండి. ఎంత ధనవంతులైనప్పటికీ కూడా ప్రతి మనిషి జీవితంలోనూ సమస్యలు, కష్టాలు, నష్టాలు అనేవి అందరికీ ఎదురవుతాయండి. అలాంటప్పుడు వీళ్ళు ఏంటంటే కష్టం అంటే తెలియకుండా పెరిగేసరికి ఆ కష్టం వచ్చినప్పుడు చెలించిపోతున్నారు. చెలించిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, లేదంటే ప్రాణాల మీదకి తెచ్చుకుని ఆత్మహత్య ప్రయత్నాల వరకు కూడా వెళ్ళిపోతున్నారు. చూస్తున్నాం కదండి మనం. అలాంటి పరిస్థితి లేకుండా పిల్లల్ని సమర్థవంతంగా మనమే కాపాడుకోవాలండి తల్లిదండ్రులుగా. ఎందుకంటే ఆ పిల్లల్ని ఎలా కాపాడుకోవాలంటే బయటికి తీసుకెళ్ళడం, శారీరకంగా ఉండేటువంటి ఆటలు, క్రికెట్, ఫుట్బాలు, అలాంటి అవుట్డోర్ గేమ్స్, అలాగే indoor games, carrom board, chess అలాంటివి కూడా మనం అలవాటు చేసుకోవాలండి. ఎప్పుడూ ఫోన్కే మనం పిల్లలు ఎడిక్ట్ అయిపోయేటట్టు మనం ఆ అలవాటు నుంచి తప్పించగలగాలండి. తప్పించి ఇట్లా చూసుకోవాలి. అంతేకాకుండా అదివరకటి వాళ్ళకి కష్ట నష్టాలు తెలుసండి కొంచెం. ఇంత డబ్బు ఉండేది కాదండి అప్పుడు. ఇప్పుడేముంది, అంతా బాగా డబ్బు బాగా ఉంటుంది. పిల్లలకి ఏ కష్టం రాకూడదని పేరెంట్స్ చూసుకుంటున్నారు. వాళ్ళకి ఏ కష్టము తెలియకుండా పెంచడం వల్ల ఏమవుతుందంటే ఇలాగే ఉంటుంది కాబోలు లైఫ్ అంతా అనుకుంటారు. అలా కాదండి, వాళ్ళకు కూడా కొంచెం కష్టం తెలియచేయాలి. బయటికి తీసుకువెళ్ళడము, కొంచెం అనాథాశ్రమాలకు అలాంటి తీసుకెళ్ళడము, ఎవరన్నా బాగా ఆర్థికంగా కానీ లేకపోతే లేదంటే ఏదన్నా అంగవికలాంగులు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి సేవ చేయడం కానీ, అట్లా వాళ్ళు ప్రత్యక్షంగా చూసి వాళ్ళకి ఏదన్నా కొంచెం సహాయం చేపిస్తే ఏమవుతుందండి, అమ్మో పరిస్థితి ఇలా ఉంటుందా అని చెప్పేసి వాళ్ళకి తెలుస్తుందన్నమాట. వాళ్ళు మానసికంగా అమ్మో మనం ఎంత, మన పేరెంట్స్ మనకి ఎంత ఇస్తున్నారనేది అర్థమవుతుందండి. మొన్న మాకు ఇక్కడ శ్రీరామనవమి వేడుకల్లో ఒక బాబు కర్రసాము చేశాడండి.
ఈ బాబు ఎవరో గారు కరసాం చాలా బాగా చేస్తాడు, బాగా ఎంకరేజ్ చేయాలి.
ఇదిగండి, ఈ బాబు ఇట్లా కర్ర సాము చేస్తున్నాడు.
చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి.
ఆ బాబు ఏ క్లాస్ చదువుతున్నాడో నాకు ఐడియా లేదండి, 10th లోపేనండి అతనైతే.
ఇటువంటి యూత్ని ఎంకరేజ్ చేయాలి. కుర్రాళ్ళు కరసాం నేర్చుకోవాలి మీరు కూడా.
ఇట్లా ఇలాంటి పిల్లలకి నేర్పించడం అలాంటివి చేస్తే ఏమవుతుందంటేనండి, శారీరకంగా దృఢంగా ఉంటారు. శారీరకంగానే కాదండి, నలుగురిలోకి వెళ్ళేటప్పుడు మానసికంగా కూడా దృఢంగా అవుతారు. ఎందుకంటే రకరకాల వాళ్ళు ఉంటారు కదండి. ఏదన్నా చిన్న మాట అన్నా పిల్లలు ఫీల్ అయిపోవడం అలాంటివి లేకుండా ఎలా తట్టుకోవాలో నేర్పుతుందండి సమాజం.
మురళీకృష్ణ భక్తి బృందం వారు అందరూ కూడా తప్పకుండా భోంచేసి భోజనం.
ఇట్లాంటివన్నీ మనం చేసుకోవాలండి. అట్లాగే మా గుడి దగ్గర మొన్న మజ్జిగ పంపిణీ చేశారండి. ఈ విధంగా పిల్లలతో మనం ఈ సేవా కార్యక్రమాలు కూడా చేయించాలండి. చేపిస్తే ఎదుటివారి పట్ల గౌరవం పెరుగుతుందండి. సమాజం ఎలా ఉంటుందో తెలుస్తుంది. చదువుకునే ప్రపంచం వేరండి, చదువుకునే ఫ్రెండ్స్ వేరు, బయట ప్రపంచం వేరు. మనం చదివించే చదువుల కంటే బయట అనుభవం పూర్వకంగా ఉండేటువంటి చదువులు చాలా గొప్పగా పనిచేస్తాయండి. అటువంటివన్నీ కూడా మన పిల్లలకి మనం నేర్పించాలి. మన పిల్లలకి ఏ కష్టం రాకూడదు, మనం పడిన కష్టాలు పడకూడదని మనం ఆలోచిస్తాం. కానీ అలా కాదండి. నిజమే కానీ ఆ మాట కొంచెం కష్టం అనేది వాళ్ళకి మనం తెలియజేయాలన్నమాట. అనుభవించకపోయినా సరే ఇలా ఉంటుంది నాన్న, ఇలా ఉంటుందని చెప్పేసి మనం వాళ్ళకి తెలియజేయాలి. తెలియజేస్తే వాళ్ళు ఏమవుతుందంటే అండి, జీవితంలో రేపు ఎప్పుడైనా ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా సరే వాళ్ళంతట వాళ్ళు తట్టుకునే శక్తి అనేది వాళ్ళకి వస్తుందండి. లేదంటే ఇంకా అమ్మా నాన్న శుభ్రంగా పెడుతున్నారు, టయానికి ఫీజులు కడుతున్నారు, ఏ బీటెక్లో అవి చదివిస్తున్నారు, ఏదో సాఫ్ట్వేర్ జాబ్ కొట్టేసుకుంటాం, లక్షల్లో జీతము, అలా వెళ్ళిపోతుంది సాఫీగా అనుకుంటారండి. కాదండి, ఏదో ఒకరోజు ఖచ్చితంగా మానసికంగా కానీ శారీరకంగా కానీ కష్టం అనేది ఒకానొకప్పుడు ప్రతి మనిషికి కూడా ఎదుర్కోవాల్సి వస్తుందండి. ఎంత ఉన్నవాళ్ళైనా చూడండి మీరు, ఇప్పుడు మనం అన్ని ఇప్పుడు సోషల్ మీడియాలో చూస్తున్నాము, ఎంత మిలీనియర్ అయినా బిలీనియర్ అయినా ఏదో ఒక కష్టం అనేది మనిషికి ఉంటుందండి. కష్టం లేని మనిషి ఎవరు ఉండరు. అంతేకాదండి, బంగారం ఎంత ఎంత కణకణ నిప్పుల్లో కాలితే కానీ దాని ప్రకాశం అంత చక్కటి ఆభరణంగా తయారయ్యి మనకి ప్రకాశించబడుతుంది. అట్లాగే ఎన్నో ఉలి దెబ్బలు తింటే కానీ ఆ రాయి, బండరాయి అనేది శిల్పంగా మారి గుళ్ళో పూజకు అర్హురాలవుతుంది. ఆ విధంగానే మనిషి జీవితంలో కూడా ఎన్నో కష్ట నష్టాలు, ఒడిదుడుకులు ఉంటాయండి. మన పిల్లలకి వాటి గురించి మనం చెప్తూ ఉండాలి. సామాజిక సేవలో కూడా పాల్గొనేటట్టుగా చూడాలండి.
ఎందుకంటే బాగా చిన్న పిల్లలు, ఎల్కేజీ పిల్లల కాడి నుంచి, అంతెందుకండి నెలల పిల్ల కానీ నెలల చిన్న పిల్లలు కానీ ఫోన్ పెట్టకపోతే ముద్ద నోట్లో పెట్టరండి. ఎంత కష్టమైపోతుందో ఆ తల్లికి అన్నం తినిపించటం అంటే. పసిపిల్లలకి ఆ ఫోన్ పెడితే కానీ ఆ బొమ్మలు చూస్తూ నోరు తెరిస్తే అప్పుడు ఆ తల్లి ముద్ద పెడుతుందన్నమాట. అటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నామండి. మన చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి ఎలా ఉంటుంది? అదిగో కాకి అరుస్తుంది చూడు, అదిగో చిలక అరుస్తుంది చూడు అంటూ మనం పెట్టేవాళ్ళం. ఇప్పుడు ఆ పరిస్థితి లేదండి. ఆ ఫోన్ ఆన్ చేసి ఆ బొమ్మలు చూపిస్తే కానీ వీడి నోరు తెరవడు, వీడు నోరు తెరిస్తే కానీ ఆ అమ్మ ముద్ద పెట్టదనమాట. అట్లా తినడం తప్పక అలా చేయాల్సి వస్తుంది. మరి ఏం చేస్తామండి? అంతా కూడా మనం ఉండే చుట్టూ మనం నిర్మించుకున్నటువంటి ప్రపంచం అంతా కూడా మన చుట్టూ అలాగే ఉంటుంది కదండి. అందుకనే అలా చేయాల్సి వస్తుంది. అలా చేసినా సరే మన పిల్లలకి ఇప్పుడు మనం ఈ సామాజిక విలువలు అనేది తప్పనిసరిగా నేర్పించుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉన్నదండి. ఎందుకంటే నేను ఈరోజు పప్పు ములగాకు వేసి మామిడికాయ వేస్తున్నానండి. ఇదేనండి ఈరోజు వీడియో. అందరూ బాగుండాలి. సర్వే జన సుఖినో భవంతు.